అన్న మూవీ ఎలా ఉందన్న?
మూవీ అయితే పిచ్చి పీక్స్ లో ఉంది నా, హండ్రెడ్ పర్సెంట్.
అసలు ఆ మ్యూజిక్ ఎవరు కొట్టారేమో తెలియదు కానీ ఆయన కూడా ntr ఫ్యాన్ ఏమో అన్న. ఆ ntr అన్న వచ్చిన ప్రతిసారి ప్రతి సీన్ లో
సినిమా ఎట్లుందన్న?
ఇది tollywood bollywood కాదు, హాలీవుడ్, పక్కా హాలీవుడ్ రాసుకోండి.
నెంబర్ వన్ యాక్టింగ్ ఎవరు బ్రో? నీ మాటకొద్దాం చెప్పు, ఎవరు? ntr. మళ్ళా మళ్ళా ఏమన్నా చెప్పాలా మేము ఏమన్నా?
ఒకటి రికార్డులు రికార్డులు అని మాట్లాడదాం కదా, bollywood మొత్తం వెయ్యి కోట్ల సినిమా యాదైనా ఉందే ఉంది అంటే.
అన్న మూవీ ఎలా ఉందన్న?
మూవీ అయితే పిచ్చి పీక్స్ లో ఉంది నా, హండ్రెడ్ పర్సెంట్ పిచ్చి పీక్స్ లో ఉంది. అందరికి పిచ్చి పీక్స్ పోతుంది, నాకు మాత్రం పీక్స్ పిచ్చికి వచ్చేసింది war two సినిమా చూసి.
డాన్స్ డాన్స్ ఎలా ఉంది?
డాన్స్ లో డామినేట్ చేసేసినాడు ntr Hrithik Roshan.
Fight scenes, elevations ఎలా ఉన్నాయి?
Fight scenes, elevations, graphics వేరే లెవెల్లో పెట్టాడు. సూపర్ గా చూపించిన డైరెక్టర్.
ఆ మూవీ క్లాస్ మూవీనా మాస్ మూవీ?
మాస్, ఊర మాస్, మాస్, ఊర మాస్. ఈ కాలర్ ఉంటే ఊర మాసే సినిమా. ఊరమ్మ ఈ కాలర్ ఉంటే ఊర మాస్ సినిమా అంతే.
ntr అన్న ఏ- ఏం యాక్టింగ్ చేసినా?
ntr అన్న యాక్షన్, ntr అన్న పుట్టిండేదే యాక్షన్ చేయడానికి బ్రో. మళ్ళీ ఏం యాక్టింగ్, ntr పుట్టిండేదే యాక్టింగ్ కోసం.
క్యారెక్టర్ ఎలాంటి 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 క్యారెక్టర్ చేశాడు?
యాక్ట్
క్యారెక్టర్ ఎలాంటి క్యారెక్టర్ చేశారన్న ఈ సినిమాలో?
అదే స్పే ఉంది కదా, ఆ క్యారెక్టర్ చేశాడు.
ఆ.
ఇండియన్ ఆర్మీ గురించి వర్క్ చేస్తారు, ఇండియన్ ఆర్మీ గురించి వర్క్ చేస్తారు. సూపర్ గా ఉంటుంది అదైతే.
మొత్తాన్ని చూసుకున్నట్టయితే మెసేజ్ ఓరియంటెడ్ సినిమా అనేది.
Hundred percent message movie bro. మన ఇండియన్ మన ఇండియన్ కోసము, మన ఇండియా కోసం చూడాల్సిన సినిమా ఇది హండ్రెడ్ పర్సెంట్.
ఎవరు యాక్టింగ్ డామినేట్ అయినా? Hrithik Roshan యాక్టింగ్
ఎవరు ఇద్దరు యాక్టింగ్ సూపర్ గా చేసినారు, ఇద్దరు యాక్టింగ్ సూపర్ గా చేసినాడు. కాకపోతే అన్న లుక్స్ మాత్రము వేరే లెవెల్లో ఉన్నాయి. తారకన్న లుక్స్ అయితే bollywood లో కొత్తగా ఎంట్రీ ఇచ్చినాడు. bollywood వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కాలర్ ఎగరేస్తారు.
త్రూ అవుట్ సినిమా మొత్తం ఉన్నారా ntr గారు అయితే కదా? స్టార్టింగ్
ఓ సినిమా మొత్తం ఉన్నాడు, సినిమా మొత్తం ntr ఉన్నాడు. Hrithik Roshan, ntr సినిమా మొత్తం ఉన్నారు. బట్ కాకపోతే సీన్స్ మాత్రము వేరే లెవెల్లో ఉంటాయి.
ntr అన్న జోడీగా ఎవరైనా హీరోయిన్ ఉన్నారన్న?
ntr అన్నకి హీరోగా జోడి, హీరోయిన్ గా జోడి ఎవరు లేరు, ఎవరు లేరు.
హీరోయిన్.
Hrithik Roshan ఉన్నారు. ఒక పాట అయితే సూపర్ గా ఉంటుంది Hrithik Roshan the, romance song బాగుంటుంది.
ఆ సినిమా అయితే ntr అన్న చెప్పినట్టుగా ntr అన్న చెప్పినట్టుగా ప్రతి ఒక్క అభిమాని థియేటర్ లో నుంచి బయటకు వచ్చేటప్పుడు కాలు ఎగరేసుకొని వస్తారు అని చెప్పినట్టుగానే కాలు ఎగరేసుకొని వచ్చామన్న. అసలు మూవీ ఏందన్న, అసలు ఆ విజువల్స్ కి హాలీవుడ్ మూవీ లాగుంది. ntr అన్న చూస్తా అంటే కళ్ళు కూడా చాలట్లేదు. ఇరవై ఐదేళ్లుగా ntr అన్నని ఎలా చూడాలో అయాన్ ముఖర్జీ అలా చూపించాడు. అసలు ఆ విజువల్స్ కి ఆ ntr అన్న స్క్రీన్ మీద కనపడతా అంటే మైండ్ పోతాంది. ఆ విజువల్స్, ఆ ntr అన్న యాక్టింగ్, ఎమోషన్స్ పర్ఫెక్ట్ గా కుదిరినాయన్న.
అన్న ఎవరన్నా చెప్పింది టీజర్ చూసి టీజర్ చూసి అలా అంటున్నారేమో కానీ ఒక్కసారి మూవీ చూడండి అన్న. విఎఫ్ఎక్స్ షార్ట్స్ అని ఎక్కడా ఉండపడదు, రియలిస్టిక్ గా ఉన్నాయి ఆ లొకేషన్స్. NTR అన్న చూస్తుంటే ఎక్కడో హాలీవుడ్ మూవీలో చూస్తున్నట్టు, మన tollywood హీరో ఎత్తుకొని పోయి హాలీవుడ్ మూవీలో చూస్తున్నట్టు ఉందన్న. అసలు ఎక్సలెంట్. ఆ మ్యూజిక్, అసలు ఆ మ్యూజిక్ ఎవరు కొట్టారేమో తెలియదు కానీ ఆయన కూడా NTR ఫ్యాన్ ఏమో అన్న. ఆ NTR అన్న వచ్చిన ప్రతిసారి ప్రతి సీన్ లో ఆ మ్యూజిక్ కొడతా అంటే ఎక్సలెంట్ గా చూపించాడన్న. అలాగే డైలాగ్స్ అన్న, అసలు డబ్బులు మూవీ లాగే అనిపించట్లేదు, స్ట్రైట్ తెలుగు మూవీ లాగా అనిపిస్తుంది అన్న. రాకెట్ మౌలి అని ఆయన ప్రతి డబ్బులు మూవీకి డైలాగ్స్ రాస్తాడు. ఈ మూవీలో కూడా డైలాగ్స్ ఎక్సలెంట్ గా పడ్డాయన్న, ఎక్సలెంట్. అలాగే Hrithik Roshan, Hrithik Roshan కూడా ఎక్కడ తగ్గలేదన్న, సేమ్ ఈక్వల్ గా డాన్స్ చేస్తుంటే ఇద్దరు ఎక్సలెంట్ గా స్క్రీన్ మీద కనబడుతుందన్న. సూపర్ అన్న.
ఎలా ఉంది బ్రో?
చాలా బాగుంది, చెప్పడానికి కూడా మాటలు సరిపోట్లా. నేను ఒకటి ట్రోలర్స్ కి ఒకటి చెప్పాలనుకుంటున్నాను. Hrithik Roshan ని NTR ని హైట్ గురించి కంపేర్ చేస్తున్నారు. నేను ఒకటి చెప్తానా, గుడిలో గజస్తంభం కూడా ఎనిమిది అడుగులు తొమ్మిది అడుగులే ఉంటుంది, కానీ దాని ముక్కేది మాత్రం దేవుని మాత్రమే. గుడిలో దేవుని మాత్రం మొక్కుతాం. అదొకటి చెప్పాలనుకుంటున్నాను.
డాన్స్ డాన్స్ లెవెల్ ఎట్లుంది బ్రో? ఇద్దరు
డాన్స్ గురించి యాక్టింగ్ గురించి ఆయన ఆయన అడగాల, మనం చెప్పాలా చెప్పండి.
NTR ఫ్యాన్స్ మొత్తం కాల్ అయితే ఇచ్చేసిన తర్వాత తర్వాత
డబల్ క్యారెల్ ఎత్తుకొచ్చిన బ్రో, నేను డబల్ క్లార్ డబల్ క్లార్ ఎత్తుకొచ్చిన అంటే అర్థం చేసుకోవాలి మీరే. కాలర్ పైకి లేసుకొని వస్తుంది, దింపదు. ఇంకా NTR మాడిచ్చినాడంటే ఆడికి అంతే. అది.
సినిమా ఎట్లుంది బ్రో?
సినిమా అయితే కాలర్ ఎగిరేసుకునేలా ఉంది నా సినిమా అయితే. Caller pre release event Hyderabad ఏం చెప్ప కాలర్ డబల్ కాలర్ ఎగిరేసుకున్నట్టుంది నా సినిమా అయితే. ఎంట్రన్స్ అయితే వేరే లెవెల్ నా.
మనకి మించినోడు ఎవరు లేరు.
Hrithik Roshan సింపుల్ గా పెట్టిన అన్నని సిక్స్ ప్యాక్ ఎంట్రన్స్ అయితే వేరే లెవెల్ లో పెట్టిన సినిమా అయితే కాలర్ ఎగిరే ట్విస్ట్ మీద ట్విస్ట్ నా.
బ్రో విజువల్ విజువల్ ఎట్లున్నాయి
ఇంటర్ ఈ విజువల్ ఎఫెక్ట్ అయితే సూపర్ గా ఉన్నాయి నా. ఇంటర్వెల్ సీన్ అయితే హైలైట్ నా. బీజిఎం, విజువల్ ఎఫెక్ట్, విఎఫ్ఎక్స్ అన్ని బాగున్నాయి నా. క్లైమాక్స్ అయితే ఎక్సలెంట్ నా. వార్లో వన్ లో పెట్టింటే ఎక్సలెంట్. అయ్యాల ముఖ డైరెక్టర్ పాప అడుక్కొని అడుక్కొని తీపించుకున్నా ఎన్నో.
బ్రో? NTR సినిమా మొత్తం ఉన్నారు బ్రో.
ఆ NTR మొత్తం ఫుల్ గా స్టార్టింగ్ నుంచి ఇరవై నిమిషాలు NTR రివీల్ అయిపోతుందా. NTR రివీల్ అయిపోతుంది. సిక్స్ ప్యాక్ ఎంట్రీనా సింపుల్ గా బాగుంది నా సినిమా అయితే. బీజిఎం, వివేక్స్ అన్ని అయితే బాగున్నాయి. డబల్ కాలర్ ఎగేసుకున్నట్టుంది సినిమా. సినిమా అయితే.
ఇంతవరకు తెలుగు వాళ్ళు కూడా ఆ బీజిఎం ఇచ్చిండ్రు మన NTR అన్నకి. మాస్ ఉత్త వల్లంగినారు.
ఎలివేషన్ సీట్స్ ఎట్లున్నాయి బ్రో? Elevation scenes, elevation.
Elevation ప్రతి సీను ఒక హైలైట్. ప్రతి సీన్ లోన బీజిఎం ఉత్తమ్. ఎట్లా కొట్టినాడంటే ప్రతి సీను ఒక ఎంట్రీ, ప్రతి సీను ఒక ఎంట్రీలా కొట్టినాడు. ఒక హీరో ఒక ఎలివేషన్ కాదు, NTR వస్తేనే ఎలివేషన్, స్క్రీన్ మీద కనిపిస్తే ఎలివేషన్.
N T R fan call దగ్గర బ్రో.
ఆ కాలర్ కాదు, షర్ట్ తీసి ఎగరేయచ్చు, అట్లా తీసినాడు సినిమా మాత్రం. సినిమా మాత్రం సూపర్ గా ఉంది, అందరూ చూడొచ్చు,
ఇద్దరు ఎవరు యాక్టింగ్ బాగుంది? Hrithik Roshan బాగుంది, NTR అన్నది బాగుంది.
అందరిది బాగానే ఉంటుంది బ్రో. కానీ మనోనికి మాత్రం అస్సలు ఒక తావ కూడా ఇంత తగ్గించినాడు అనేది ఏం లేదు. ఎంత లేపల్లో అంతకు మించి లేపేసినాడు. వందకి థౌజండ్ పర్సెంట్ ఇచ్చినాడు అన్న.
నా యాడే కానీ తగ్గేలా. ఇది tollywood bollywood కాదు, హాలీవుడ్, పక్కా హాలీవుడ్ నా. వారమ్మ కాలర్ లా షర్ట్కి, కానీ నా జర్కిన్ కాలర్ ఎత్తుకొస్తాను. ntr అన్న ఎవడే కానీ తగ్గేదేలా. పక్కా ntr అని ఫ్యాన్స్ ఈడ రాసుకోండా. ntr అని దొబ్బేదంటే ఎవడు రాడు. యాక్టింగ్ అన్న, నాకు ఆయనకి యాక్టింగ్ కి నేను ఫ్యాన్ అయిపోయినాను. తారక్ అన్న యాక్టింగ్ అంటే నాకు చాలా ఇష్టము. ఎప్పుడో ఆది మూవీ చూసినాను చిన్నప్పుడు, ఎప్పుడో స్కూల్ పోయేటప్పుడు చూసిన మూవీ ఆది మూవీ. అప్పటి నుంచి ఇప్పటి వరకు డైహార్డ్ ఫ్యాన్ అన్నా నేను. ఆయన దగ్గర డాన్స్ గురించి ఏం అడుగుతారన్నా, ఆయన ఏం డాన్స్ ఏం తక్కువ చెప్పు. యా కొరియోగ్రాఫర్ వచ్చినా ఆయన కాలు ముక్కొని వాళ్ళే ఆయన దగ్గర నేర్చుకోలే, కానీ అన్న దగ్గర ఏం నా ఉంది, ಯಾವ దానికి తక్కువ లేదు నా అన్న దగ్గర. హాలీవుడ్ బ్రో, హాలీవుడ్. నాకైతే హాలీవుడ్ మూవీ చూసినట్లు ఉంది, కానీ ntr అన్న bollywood లో చూసినట్లు లేదు. అన్నదే ఉంటుంది నా ఈడ. ఆడ నూరు మంది వచ్చినా కూడా ఈడ అన్నదే ఉంటుంది. అన్నను మించినోడు ఎవడు లేడు నాకు తెలిసి, అంతే. ఇంకేమన్నా ఉందా?
బాగుంది బ్రో సినిమా మాత్రం మస్ట్ బ్రో.
బొమ్మ అదిరిపోయింది అంతే. బొమ్మ బ్లాక్ బస్టర్ అదిరిపోయింది అంతే బొమ్మ. జై ntr, జై ntr, జై ntr, జై ntr.
బొమ్మ బ్లాక్ బస్టర్, జై ntr. అన్న కాళ్ళు ఎత్తాడు, కాళ్ళు ఎత్తే ఉంటాము ఎప్పటికీ. ఫుల్ యాక్షన్, ఫుల్ జై ntr, జై ntr.
tollywood అయినా ఇండస్ట్రీ అయినా ఏదైనా చేయండి. జై ntr. సినిమా సూపర్ అన్నా, బంపర్ హిట్, సూపర్, జై ntr.
క్లైమాక్స్ అయితే ఒక రేంజ్ లో ఉంది నా, ఏడిపించేసినారు నా ఇద్దరు. క్లైమాక్స్ సూపర్ నా, క్లైమాక్స్ సూపర్ నా. ఇద్దరు వాళ్ళు ఎవరని చెప్పలేం కానీ ఇద్దరు సూపర్ గా చేసినారు నా. క్లైమాక్స్ ఎక్సలెంట్ గా ఉంది. జై ntr.
ఆ బ్లాక్ బస్టర్ మూవీ అయితే super hit.
Mass god versus grease grease god చాలా బాగుంది ఇద్దరిది ఇద్దరిది బాగుంది. ఇది tollywood bollywood కాదు, హాలీవుడ్ రేంజ్ లో ఉంది నా మూవీ.
సినిమా అయితే రేంజ్ లో ఉందన్న.
ఆ సినిమా బ్లాక్ బస్టర్.
బొమ్మ బ్లాక్ బస్టర్. Hrithik Roshan డామినేట్ చేస్తే మొగోళ్ళు లేదనుకుంటే నీ ntr మించిపోయినాడు. లోడింగ్ మొత్తం అంతా పోతాడు, కూలి అంతా కూలిగా. ఇప్పుడు మాత్రం రెండు కారాలు తెస్తాము, నెక్స్ట్ షర్ట్లు చింపేస్తాం. సూపర్ బ్లాక్ బస్టర్ బొమ్మ. నెక్స్ట్ షర్ట్లు తీస్తాం, బ్లాక్ బస్టర్ బొమ్మ. మాటలు లేవు.
నెంబర్ వన్ యాక్టింగ్ ఎవరు బ్రో? నీ మాటకొద్దాం చెప్పు, ఎవరు? ntr. మళ్ళా మళ్ళా ఏమన్నా చెప్పాలా మేము ఏమన్నా? ఇది ఆటోమేటిక్ గా లేసే ఉంది నా, ఏమన్నా ఎక్కడ లే, అది తగ్గ అజ్జిగదు. ఇప్పుడు ఆటోమేటిక్ గా లేసింటుంది, ఆటోమేటిక్ గా ఇది లేస్తుంది. ఏంది వాని అమ్మ యాక్టింగ్ కానీ లాస్ట్ వేరే లెవెల్. ఫైట్ మీకు లాస్ట్ థర్టీ మినిట్స్ లో క్లైమాక్స్ కనపడుతుంది. నాకు ప్రతి ఒక్క సీన్ కి క్లైమాక్స్. మైండ్ వెళ్ళిపోతుంది నాకైతే, యాడికి వెళ్ళిపోతుంది, దెంకోం పోతుంది. అది కూడా జాతిని మింగేస్తాను. కాళ్ళు ఎత్తి మళ్ళీ మాట్లాడేస్తాను.
నా bollywood కి అమ్మ మొగుడు
గుర్తు పెట్టుకోండి, madanapalli నుండి అన madanapalli నుండి అనకాపల్లి, అనకాపల్లి నుండి అమెరికా, ఇక్కడ జరుగుతాండేదంతా ఒకటే రూలు, తారకన్న రూలు, తారక నవా అంతే.
ntr యాక్టింగ్ చూస్తా అంటే కాలర్ ఎత్తకపోయినా కాలరే పైకి లేస్తుందన్నా. bollywood అమ్మ మొగుడు ntr ఇప్పుడు నుంచి.
సినిమా హాలీవుడ్ లెవెల్లో ఉంది, సూపర్ హిట్. ntr జై ntr, జై ntr, జై ntr. ntr అంటే ntr. ఎన్ని చెప్పినా ఎన్ని చేసినా సింగిల్ కా single N T R super hit. జై ntr,
జై ntr, జై జై ntr. ఈ కాలం దించే పరిస్థితి ఉండదు. జై ntr.
సూపర్, జై ntr. అయిపోయిందప్పా, సూపర్. అన్న వచ్చిన ఫ్రెండ్షిప్, ఫ్రెండ్షిప్, స్నేహబంధం, స్నేహ కోసం సూపర్. వాచే
tollywood bollywood గెలిచే జై ntr అంతే. బాలీ bollywood రికార్డులు tollywood రికార్డులు కొట్టే కొల్ల కొట్టే దమ్మున్న వ్యక్తి ntr అంతే. ఒకటే మాట నినాదము, థియేటర్ మొత్తం షేక్ అయిపోతుంది అంతే. ఒక ఒక ఫ్యాన్స్ కానివ్వండి, ఒక బయట వ్యక్తులు కానివ్వండి, వేరే ఫ్యాన్స్ కానివ్వండి, మూత మోగిపోయే సినిమా వార్ టూ లో ఉంది. ప్రతి ఒక్కరూ వచ్చి ఎంజాయ్ చేసేయండి. ఇంత మించి ఇంకా దీనికి తప్పితే ఏం మాట్లాడమంతే. రెండు కలర్లు అన్నారు, ఇప్పటికి ఎన్ని కలర్లు ఎత్తినామో మాకే ఐడియా లేదు. ఇంకా చూసుకోండి, ఇంకా రికార్డ్ రికార్డు గురించి bollywood వాళ్ళు భయపడకపోతే ఒక ntr వల్లే భయపడతారంతే. ఇంతకు మించి ఒక ఒక సీన్స్ కానీ ఒక వేరియేషన్స్ కానీ మనము ఎక్స్ప్లెనేషన్ నేనే నేనే కాదు నేనే కాదు నేనే నేనే కాదు ప్రతి ntr యొక్క ప్రతి ఒక్క అభిమాని ఒక్కలర్ ఎత్తి మాట్లాడతారు కదా. ప్రతి ఫస్ట్ ఒక సినిమా చూడండి ntr పార్ట్
కాలర్ ఎత్తమన్నాడు, కాలర్ దించే పని లేదు, ఇంకా
పని లేదు, నాన్ స్టాప్. ప్రతి ఒక్కరు
క్లాసు మాస్ కలిసే ఊర మాస్ అంటే.
tollywood అయినా bollywood అయినా ఏదైనా ntr they, ntr they. ఎవడు డామినేట్ చేయలేడు, ఏ హీరో డామినేట్ చేయలేడు, ntr they.
ఇప్పుడు రికార్డు గురి రికార్డు రికార్డు అని మాట్లాడుతున్నారు కదా, ఒకటి రికార్డులు రికార్డులు అని మాట్లాడదాం కదా, bollywood మొత్తం వెయ్యి కోట్ల సినిమా యాదైనా ఉందే ఉంది అంటే అది war two. War two సంపాదించుకునే మొదటి స్థానంలో ఉంటుంది అంతే. ఇంకా రికార్డు దా- అందులో ఉండే పవరు మా NTR అన్న ఒక్కడే. ఆ పవర్ ఆ పవర్ అనేది ఆ పవర్ అనేది ఇందులో ఉంటుంది.
పని ఉండదు బ్రో, ఇంకా కాలర్
ఇందులో ఉంటే ఎగరేసుకొని ఎగరేసుకొని పోవడమే. జై NTR, జై జై NTR.
ఇది అందరూ అనుకుంటారు bollywood మూవీ తెలుగులో డబ్ చేసి ఇట్లా అనుకుంటున్నారు. ఇది హాలీవుడ్ bollywood tollywood కాదండి, ఒకటే రేంజ్, హాలీవుడ్ రేంజ్ అండి మూవీ. ఇది క్లైమాక్స్ ఉంది. NTR మించిన యాక్టింగ్ Hrithik Roshan, Hrithik Roshan యాక్టింగ్ మించిన యాక్టింగ్ NTR చేసినారండి. Climax in others interval bang అయితే ఇంకా సూపర్ హిట్ ఉందండి. కలర్ డబుల్ కలర్ ఎగరేసినాడు, దాని కలర్ ఇంకా మూడు కలర్లు ఉంటే ముగ్గురు మూడు సార్లు వేయాలి బ్రో. ఇట్లుంది బ్రో. ఇది రెండు, ఇది రెండు, అన్నీ ఎగరేసి బ్రో. సూపర్
NTR నందమూరి నందమూరి NTR, జై NTR, జై NTR, జై NTR. హాలీవుడ్ కూడా అమ్మ మొగుడున్నాడు, వాడే NTR. జై NTR. అన్నం చాలా మంది తొక్కలను చూస్తాండ్రు, తొక్కేస్తాం ఈ వార్త. అన్న అనుకుంటే ఈ వార్త చూపించినాం కదా, అన్న అభిమానులతో అభిమానులతో పెట్టుకునేప్పుడు తొక్కేస్తాం గ్యారంటీగా.
ఇది తొక్కే కొద్దీ లేస్తానంటుంది. ఒక అడుగు
మీరు ఎంత అనుచుతారో అంతకు అంతకు మించి ఎదుగు ఎదుగుతుంది ఈ వారు.
ఆ ఒక్క అడుగు తగ్గితే వంద అడుగులు లేస్తాడు NTR అనేవాడు. ఎవరు తొక్కలే, అసలు తొక్కేవాడు ఈ ప్రపంచంలో లేడు NTR తొక్కేవాడు.
NTR అన్న పెట్టుకుంటే ఇట్లాంటి వార్లు ముప్పై అయినా సరిపోవు.
మూవీ ఫస్ట్ లో వచ్చినప్పుడు ఒక రేంజ్ లో ఉంటుంది అనుకున్నాం, దాని డబల్ మించి ఉంది మూవీ చూస్తే. అన్న చెప్పినట్లు రివ్యూలో చూస్తే ఒక్క రివ్యూ కాదు, ఒకటి కాదు, రెండు.
వారు వన్ సైడ్ అయిపోయింది, ఇంకేం లేవు, ఆల్ రికార్డ్స్ బద్దలు.
సార్ బెంగళూరు నుంచి మూవీకి వచ్చాము. మూవీ గురించి ఏమో అనుకుని వచ్చాము, ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసిందే NTR అన్న యాక్టింగ్, మూవీ ఎంత blockbuster, family audience movie. ఒక ఇండియా పాకిస్తాన్ యుద్ధం ఎలా జరుగుతుందో లైవ్ లో చూసినట్లుంది ఒక NTR యాక్షన్ గురించి. రోల్ చేసే వాళ్ళు వంద మంది చేయొచ్చు, బట్ NTR అంటే NTR. జై NTR.
Entry scene, elevations, dialogue delivery, songs అన్ని సూపర్ గా ఉన్నాయి. Hrithik Roshan గా సూపర్ గా ఉన్నాయి. bollywood నుంచి వచ్చిన tollywood లో అన్ని అందరుగా hit, full hit, heavy hit.
Super bro.
Super bro.
N T R acting అయితే పిక్స్, బీజిఎం అయితే కుమ్మి వదిలేసినాడు. ఫైట్లు చెప్పకూడదు బ్రో, నాకు కదలతా ఉండే బ్రో ఇంకా కాళ్ళు చేతులు.
ఒకరిని మించిన వాళ్ళు ఒకరినా?
ఇద్దరు సూపర్ బ్రో. ఒకరిని తగ్గించాలి ఒకరిని ఎక్కించాలి అని ఏమీ లేదు. సూపర్ సూపర్. చూడు నాకు వణుకుతా ఉన్నాయి కాళ్ళు.
Going to Hyderabad success meet confirm.
అన్న ఒక డైలాగ్ గానీ, ఒక ఫైట్ గానీ, ఒక డాన్స్ గానీ, NTR గానీ, Hrithik Roshan గానీ సూపర్ గా చేసినారు. సినిమా మాత్రం అదిరిపోయింది.
బీజిఎం అయితే
బీజిఎం అయితే బీజిఎం అయితే నెక్స్ట్ లెవెల్, క్లైమాక్స్ అయితే అద్భుతం, అద్భుతం.